పట్టుదల చాలాసార్లు కొన్నిసార్లు నీ జీవితంలో ఓటమి ఎదురవ్వచ్చు. కొన్నిసార్లు మన జీవితంలో ఏమి ఎదురవ్వచ్చు? ఓటమి. ఈరోజు మనం ఓడిపోవచ్చు, కానీ దేవుని సేవకులుగా నేను చెప్తున్నా, ఒకరోజు దేవుడు మనల్ని గెలిపిస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఓటమిని నువ్వు రుచి చూస్తే రేపటి దినాన గెలుపుని నీవు రుచి చూడగలుగుతావు. ఓడిపోయిన వాడు చేతగాని వాడు కాదు, ఓడిపోయిన వాడు ఎందుకు పనికిరాని వాడు కానే కాదు, ఎందుకు పనికిరాని వాడు కానే కాదు. ఓటమిని మనం తీసుకోగలగాలి. టెన్నిస్ అనేటువంటి ఒక ఆయన ఓటమి గురించి ఒక చక్కని మాట చెప్తాడు. చాలా జాగ్రత్తగా వినండి, ఈ మాట చెప్తా. ఓడిపోయిన వారు గతంలో జీవిస్తారు, విజేతలు గతం నుండి నేర్చుకొని మరియు భవిష్యత్తు కోసం వర్తమానంలో పనిచేయడం కోసం ఆనందిస్తారు అని చెప్పాడు. Losers lives in the past, winners learns from the past and enjoy working in the present towards the future అని అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఓడిపోయిన వారు చాలామంది ఇక నేను ఓడిపోయానని గతంలో జీవిస్తారట. ఇక నేను ఎందుకు బ్రతకలేను, ఎందువల్ల ఓడిపోయానో, ఇక నా బ్రతికింతే, ఇక నేను ఈ ఓటమిని ఎప్పుడు రుచి చూడాల్సిందే అనుకొని ఓటములోనే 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 ఇక నా బ్రతుకు ఇంతే, ఇక ఎప్పుడు ఓడిపోవలసిందే అనుకుంటూ ఉంటారట. కానీ విజేతలు ఏమనుకుంటారట? గతము నుండి ఏదైతే ఓడిపోయిన పరిస్థితి ఉందో ఆ పరిస్థితుల నుండి నేర్చుకుంటారు. ఏం చేస్తారట? నేర్చుకుంటారు. నేర్చుకుని ఎక్కడ ఓడిపోయానో, ఎందుకు ఓడిపోయానో, ఆ ఓడిపోయిన విధానాన్ని జ్ఞాపకం చేసుకొని భవిష్యత్తు కొరకు ప్రణాళికలు కలిగి వర్తమానంలో దూసుకుపోతారు. హల్లెలూయా. దేవుడు అనుకుంటాడు, నిన్ను కూడా ఏమని కోరుకుంటాడో తెలుసా? నీవు కూడా నీ గతాన్ని చూసి